ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ 15వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నా ఉద్యానవనము మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి. 4వ పరమగీతము 16వ చరణం. ఈ అధ్యాయంలో కనిపించే సుగంధ ద్రవ్యాల వెనుక చాలా అర్థం ఉంది. అగరు అనేది చేదైన పదార్థం. అది చేదైన పదార్థాల్లో ఉండే మాధుర్యాన్ని గురించి చెబుతూ ఉంటుంది. ఈ చేదు తీయదనం అనుభవించిన వాళ్ళకి అర్థం అవుతుంది. గోపరసం అనే పదార్థాన్ని చనిపోయిన వాళ్లను సిద్ధపరిచేందుకు వాడతారు. ఇది మరణానికి సూచనగా ఉంది. స్వార్థం, గర్వం, పాపం ఒక మనిషి చనిపోయినప్పుడు ఆ హృదయంలో నిండే సువాసనకి ఈ గోపరసం సూచనగా ఉంది. తమ అంతరంగాలపై, వదనాలపై సిలువలోని దీనత్వాన్ని, పవిత్రతను కలిగి ఉండే క్రైస్తవుల్లో అనిర్వచనీయమైన ఆనందం ఏదో కదలాడుతూ ఉంటుంది. ఒకప్పుడు వారిలో రాజ్యమేలిన లక్షణమేదో ఇప్పుడు నశించిపోయి వారు క్రీస్తు పాదాల వద్ద ఉన్నారనడానికి ఇది ఒక పరిశుద్ధ సాక్ష్యం. విరిగి నలిగిన హృదయంలో ఉండే ఆకర్షణ, దీన మనస్సులో నుండి వెలువడే నిశ్శబ్ద సంగీతం, విరబూసిన పూరెమ్మపై మంచు బిందువులు నిలిచి దానికి చేకూర్చే వింత శోభ. పరిమళ తైలం అనే సుగంధ ద్రవ్యం వేడి చేయడం వల్ల తయారవుతుంది. అగ్ని జ్వాలల గుండెల్లో నుండి పైకెగసే సుగంధ మేఘమే ఈ పరిమళ తైలం. ఏ హృదయంలోని మాధుర్యం శ్రమల వేడిమికి ఆవిరై వ్యాపించిందో ఆ హృదయానికి పరిమళ తైలం సూచనగా ఉంది. ఆ సుగంధపు ఆవిరి స్తుతి ప్రార్థనల పొగలుగా పైకి లేస్తుంది. మనం మన హృదయపు పరిమళాన్ని, సౌరభాన్ని, మాధుర్యాన్ని వెలువరిస్తున్నామా? దేవా, నీలోని సౌరభం నా ద్వారా వ్యాపించేలా నన్ను నీతో కలిసి ఉండని. పిట్ట కథ ఒకటి పర్షియా ప్రాంతానిది. మట్టి ముద్ద కథ వినండి. ఘుమఘుమలాడుతూ ఆ ప్రాంతమంతా పరిమళాలు నింపుతూ పరవశింపజేస్తూ కనిపించింది ఓ ప్రయాణికుడికి.
ఎవరు నువ్వు? మేలు ముసుగులో ఉన్న అత్తరు పన్నీరువా? సామర్కాండు సంపెంగ నూనెవా? కాదు, కాదంది ఆ మట్టి ముద్ద. మట్టి ముద్దను మాత్రమే నేనంది. విరిసిన ఈ సుగంధం మరి నీకెక్కడిది? విప్పు చెబుతా వినండి ఈ వింత రహస్యం. విరబూసిన గులాబీతో చేశాను స్నేహం. చిత్రం ఈ చిన్న కథ. షారోను గులాబీతో కలిసి ఉండేవారు వారెంత సామాన్యులైన పరిమళాలు విరజిమ్ముతూ ఉంటారు. ప్రభు, నేను నీ నుండి సువాసనలు సంగ్రహించి వెదజల్లేలా సదా నీతో సన్నిహితంగా ఉండనియ్యి. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.